Hello hello friends, welcome back to my channel. మంచి ఆవ పెట్టిన పులిహోర చేసుకుందామండి. టెంపుల్ స్టైల్ పులిహోర అద్దరిపోతుంది. అంటే 2 స్టైల్స్లో చేస్తారు టెంపుల్లో. ఇదేమో ఆవ పెట్టిన పులిహోర అనమాట. ఆవ పొడి వేస్తాము. సో ముందుగా ఆయిల్లో మెంతులు కంపల్సరీ, తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకోండి. మంచి ఎక్కువ ఎండుమిరపకాయలు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు, కరివేపాకు ఎంత ఎక్కువ ఉంటే పోపు అంత బాగుంటుందండి. అండ్ ఇంగువ అనేది మస్ట్. పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఈ పోపు గోలింది అనుకున్నాక మంచి చింతపండు పులుపు యాడ్ చేసేద్దామండి. చిక్కగా పిసుక్కున్న చింతపండు గుజ్జు అండ్ సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా గుజ్జుగా అయ్యేంత వరకు దీన్ని మంచిగా మరిగించుకోవాలన్నమాట. నెక్స్ట్ మంచిగా అన్నాన్ని చల్లారబెట్టాక ఇందులో ఆవపొడి, అంటే నేను ఒక హాఫ్ కిలో రైస్కి 1 టీ స్పూన్ ఆవపొడి వేస్తున్నాను. అండ్ ఒక 3 స్పూన్స్ నువ్వుల పొడి వేస్తున్నాను, 3 టీ స్పూన్స్. నెక్స్ట్ చింతపండు గుజ్జు కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకుంటే అద్దిరిపోతుంది, స్పెషల్లీ వింటర్స్లో.